పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. కేవలం పదిహేను రోజులు మాత్రమే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నిర్వహించాలని ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం నిర్ణయించింది. పార్లమెంట్లో సమస్యలపై చర్చ జరగకూడదని బీజేపీ ఎజెండాగా కనిపిస్తుందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. చామల మాట్లాడుతూ దేశంలో అనేక సమస్యలపై చర్చలు జరగాలి. దేశ భద్రతపై పార్లమెంట్ శీతాకాల సమావేశంలో చర్చ జరగాలి. ఢిల్లీ ఎర్రకోట దగ్గర బాంబు దాడి జరిగితే కేంద్ర హోంశాఖ ఏం చేస్తుంది? ఎస్ఐఆర్ పేరిట ప్రజల ఓటు హక్కును కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలో పర్మనెంట్ గా ఉండాలని మోదీ, అమిత్ షా భావిస్తున్నారు. Security of people, security of డెమోక్రసీపై పార్లమెంట్లో చర్చ జరగాలి. దేశ రాజధాని ఢిల్లీలో సెక్యూరిటీ ఆఫ్ హెల్త్ పైన పార్లమెంట్లో చర్చ చేయాలని అన్నారు. నేను ఢిల్లీలో అడుగుపెట్టిన సమయంలో ఏక్యూఐ లెవెల్ రెండు వందల డెబ్బై రెండు ఉంది. వారం రోజుల తర్వాత ఢిల్లీలో ఏక్యూఐ లెవెల్ మూడు వందల తొంభై దాటింది. ఢిల్లీతో పాటు దేశంలో ఉన్న ప్రముఖ నగరాలు కాలుష్య బారిన పడుతున్నాయి. తమకు ఇష్టం వచ్చినట్లు పార్లమెంట్ నడుపుకుందామని చూస్తున్నారు. రాష్ట్రాల సెక్యూరిటీ ఆఫ్ ఎకనామీపై కేంద్రం పార్లమెంట్లో చర్చ చేయాలి. telangana రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించాలి. కేంద్ర ప్రభుత్వం తమకు ఇష్టం ఉన్న రాష్ట్రాలకు నిధులు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. పద్దెనిమిదవ లోక్సభలో నితీష్ కుమార్ కు అవసరమైతే బీహార్ రాష్ట్రానికి, చంద్రబాబు నాయుడుకు అవసరమైతే ఏపీకి నిధులు, ప్రాజెక్టులు కేంద్రం ఇస్తుంది. పద్దెనిమిదవ లోక్సభలో తమ పట్టు కోల్పోకుండా ఉండేందుకు అలయన్స్ పార్టీలకు నిధులు ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అలయన్స్ పార్టీల ఎకనామీ నడుపుతుంది. దేశం మొత్తానికి ఒకే ఎకనామీ కింద చూడడం లేదని అన్నారు. దేశంలో నేచర్ ఎకనామీ కాపాడడంలో కేంద్ర ప్రభుత్వం, బీజేపీ విఫలమైంది. హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, అస్సాం, ఏపీ, telangana లాంటి రాష్ట్రాల్లో ప్రకృతి విపత్తుల వలన ఆస్తి నష్టం, పంట నష్టం జరిగింది. కేంద్ర ఆయా రాష్ట్రాలకు ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం. ఇప్పటి వరకు కేంద్రం ఒక్క రూపాయి ఇవ్వలేదు. పంటలు నష్టపోయిన రైతులకు కేంద్ర ఆర్థికం సహాయం చేయలేదు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనూ మమ అనిపించాలని ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. ప్రజా సమస్యలపై విపక్ష పార్టీల ఎంపీలతో కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తామని అన్నారు.
ఈరోజు వింటర్ పార్లమెంట్ సెషన్ మొదటి రోజు. ఈ సెషన్ కేవలం పదిహేను రోజులు మాత్రమే ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం పెట్టడాన్ని చూస్తుంటే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క డిసెంబర్ వింటర్ సెషన్లో ఏమాత్రము చర్చలు జరగొద్దనే విధంగానే పెట్టినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో చాలా ఇష్యూస్ మీద చర్చించాల్సిన అవసరం ఉంది ఈ పార్లమెంట్లో. ఎందుకంటే సెక్యూరిటీ అనేది, ప్రజల కోసం సెక్యూరిటీ అనేది ఒక అంశం, మొదటి అంశం. ఎందుకంటే ప్రజలకు ఈరోజు ఎర్రకోట దగ్గరనే బాంబ్ బ్లాస్ట్ జరిగే పరిస్థితి వస్తే మరి హోమ్ అఫేర్స్ ఏం చేస్తున్నట్టు? మరి ఇది జరగాలి కదా చర్చ. దాంతోపాటు ఈరోజు డెమోక్రసీ మీద సెక్యూరిటీ అంటే ఏదైతే ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి ఉన్నప్పుడు ఎస్ఐఆర్ పేరిట మీరు ఎంతో మంది ఓటు హక్కులను కాలరాసే ప్రయత్నం చేసి మీరు అధికారంలో పర్మనెంట్ గా ఉండాలన్న ఆలోచనతో ముందుకు పోయే విధంగా ఉంది. అంటే దాని గురించి కూడా ఈరోజు సెక్యూరిటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు. మొదటిదేమో సెక్యూరిటీ ఆఫ్ పీపుల్, అంటే ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క టెర్రరిస్ట్ అటాక్స్ అవుతుంటే దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ అనే దగ్గరనే కదా చర్చ చేయాల్సింది. మరి మీరు పదిహేను రోజులల్లా మొత్తం పార్లమెంట్ పెట్టి దాన్ని ఆపాలనే ప్రయత్నిస్తారు. మూడో అంశం కూడా చెప్తా, సెక్యూరిటీ ఆఫ్ హెల్త్. నిన్న సాయంత్రం నేను ఢిల్లీలో కాలు పెట్టేటప్పటికి ఏడు గంటలకు కాలు పెడితే అప్పుడు ఏక్యూఐ లెవెల్ చెక్ చేస్తే రెండు వందల డెబ్బై రెండు ఉంది. వారం రోజుల క్రితం మూడు వందల తొంభై దాకా రీచ్ అయినట్టుగా చెక్ చేసిన నేను. అంటే ఎటు పోతున్నాం మనం? అంటే దీని మీద చర్చ జరగొద్దా? ఇట్లనే ఉంచుదామా ఈ ఢిల్లీ నగరాన్ని, ఇంకా వేరే నగరాలని భారతదేశంలో? వీటి గురించి చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకు, కారణాలు ఏంటి, ఈ కారణాలను ఎట్లా అధిగమించాలనే చర్చ జరగకుండానే మీరు పదిహేను రోజులలో దీన్ని, ఈ పార్లమెంట్ సభల్ని మీరు తొందర తొందరగా పెట్టి మీకు ఏదో నచ్చిన విధంగా నడుపుకొని వదిలేసే విధంగా మీరు ముందుకు పోతున్నట్టుగా క్లియర్గా కనపడుతుంది. ఇకపోతే సెక్యూరిటీ, ఎకనామిక్ సెక్యూరిటీ అంటే అసలు రాష్ట్రాలకు రావాల్సిన బడ్జెట్, ఇప్పుడు మా రాష్ట్రానికి telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. సో సెక్యూరిటీ ఆఫ్ ఎకనామీ అనేది లేకుండా చేసిర్రు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి ఇష్టానుసారంగా ఏ రాష్ట్రాలకు ఏమి ఇవ్వాలో వాళ్ళు ఇచ్చుకుంటూ, ఈ పద్దెనిమిదో లోక్సభలో వాళ్లకు బీహార్కి అవసరమైతే బీహార్కి, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి అవసరమైతే ఆంధ్రప్రదేశ్కి ప్రాజెక్టులు ఇవ్వాలన్న ఆలోచనతో ముందుకు పోతున్నారు. కేవలం ఎయిటీన్త్ లోక్సభలో వాళ్లకు పట్టు కోల్పోకుండా ఉండాలి వారిని చెప్పి వాళ్లకు ఉన్నటువంటి అలయన్స్ పార్టీలకు మద్దతుగా వాళ్ళు ఒక ఎకనామీని నడుపుతున్నారు తప్ప.